మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏం పెద్ద, ఎక్కడి నుంచి, ఏ ఊరు, ఏం పేరు మీ పేరు, ఇక్కడ ఈ ర్యాలీ తరలొచ్చు?
మేము ల్యామెల్ అండి, అమరావతి మండలం, పల్నాడు జిల్లా. Bhashyam Praveen గారికి సపోర్టుగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలని మేము నామినేషన్ కార్యక్రమానికి వచ్చేసాం. అది
ఈ మండుటెండ కూడా లెక్క చేయకుండా ఎంత పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చారు కాబట్టి దాన్ని ఏం చెప్తావు?
అదంతా చంద్రబాబు నాయుడు గారి విజన్ మీద ఆధారపడి ఆయన మీద నమ్మకంతో అభివృద్ధి కోసం, ఎండ అనేది రాష్ట్ర ప్రభుత్వం భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో Bhashyam Praveen గారిని అత్యధిక మెజార్టీతో ఓట్లు గెలిపించాలనే భావంతో ఎండను కూడా లెక్క చేయకుండా ఈ ప్రజానీకం ఏకైక విశేషంతో ఈ ప్రజానీకం ఇక్కడికి రావడం జరిగింది. Bhashyam Praveen గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. రాష్ట్రంలో నారా చంద్రబాబు గారి ప్రభుత్వం ఏర్పడుతుంది, అత్యధిక సీట్లు వస్తాయి.
ప్రజలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మార్పు కోరుకుంటున్నారు. ఏదైతే ఈ సైకో ప్రభుత్వం ఉందో ఈ సైకో ప్రభుత్వాన్ని ఇంటికి తరిమేందుకు ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఆయన ఇచ్చినటువంటి ఏదో పథకాలు ఉన్నాయని చూసారా, ఆ పథకాలన్నీ కూడా ఈరోజు నిజంగా అన్ని పథకాలు ఆయన నిజమైన పథకాలు ఇస్తే ప్రజలకు ఆయన నిజంగా మేలు చేకూర్చుంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంత ప్రజ ఇంతమంది ప్రజలు ఆదరణ పొందటం అనేది అసాధ్యం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఏదైతే ఉమ్మడి పార్టీలో ఉన్నటువంటి మరి Telugu Desam party, Janasena party, B J P పార్టీలు మరి ఏ కార్యక్రమాలు మొదలుపెట్టినా కూడా మరి సభలు నిర్వహించినా కూడా మరి జనసంద్రోహంతో మరి ఉప్పొంగుతూ మరి ముందుకు సాగుతుంది. ఇది కేవలం ఒక తెలుగుదేశం పార్టీ విజయానికి సంకేతంగా అందరూ ప్రతి ఒక్కరు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. మరొక్కసారి కూడా మరి ఈ రాష్ట్ర ప్రజలకి ఈ మీడియా ముందు సాక్షిగా నేను ఒక్కటే తెలియజేస్తున్నాను. మరి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలతోటి మరి ప్రజలకి ఈరోజు చేరువ అవుతున్నారు. మరి ఆడవాళ్ళకి బస్సు, మరి అదేవిధంగా మూడు సిలిండర్లు, మరి నిరుద్యోగులకి మూడు వేల రూపాయలు, మరి అదేవిధంగా ప్రతి ఒక్కరికి అనేక విధాలుగా మరి మరి జగన్మోహన్ రెడ్డి మరి ఒక ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే ఒకరికే అమ్మఒడి ఇచ్చేవాళ్ళు. రేపు నారా చంద్రబాబు నాయుడు గారు మరి అధికారంలోకి వస్తే ఆ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇచ్చేటువంటి దృఢకరమైనటువంటి ఒక ఒక అద్భుతమైనటువంటి పథకాన్ని కూడా పెట్టడం జరిగింది. ఇదే కాదు, ఎన్ని స్కీమ్స్ మరి నిరుద్యోగులు కానీ ఉద్యోగాలు కానీ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కోరుకుంటున్నారనే విషయాన్ని ఈ యొక్క నామినేషన్లు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ సమావేశాలే నిదర్శనంగా తెలియజేస్తున్నాం.
దాదాపు ఊహించిన దానికంటే కూడా ముప్పై నుంచి నలభై వేల మంది వరకు చుట్టారని చెప్పి అంచనా ఉంది. బాగా భారీ ఎత్తున సన్నాహక ఏర్పాట్లు చేశారు Bhashyam Praveen గారు. రోజు రోజుకి తెలుగుదేశం పార్టీ ప్రచారంలో కానీ, సంక్షేమ పథకాల గురించి ప్రజల్లో తీసుకెళ్ళడంలో కానీ మంచి తోడ్పాటుతో కార్యకర్తల సమన్వయంతో, నాయకుల సమయంతో చక్కగా ప్రచారంలో ముందంజలో ఉన్నారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుందని చెప్పి రాష్ట్రంలో ప్రజలందరికీ తెలిసిపోయింది. ఒక అట్మాస్ఫియర్, ఒక వాతావరణం ఏర్పడింది. ఈరోజు కన్ఫామ్గా చేసుకుంటున్నాం కన్ఫామ్గా చేసుకున్నాము. రేపు ఎన్నికలలో చంద్రబాబు నాయుడు గారు విజయబావుట ఎగరవేసి pedakurapadu నియోజకవర్గం నుంచి Bhashyam Praveen గారు పాతిక నుంచి ముప్పై వేల మెజారిటీ వరకు గెలిచి గెలుస్తారని చెప్పి ఒక అంచనాలో ఉన్నారు. రోజు రోజుకి తెలుగుదేశం పార్టీ బాగా డెవలప్ అయింది. పేద ప్రజలు, బీసీలు, ఎస్సీలు, మైనారిటీలు మొత్తం టీడీపీ తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతున్న మొగ్గు చూపుతున్నారని చెప్పి మేము అనుకుంటా ఉన్నాము. ఇది మా మాట కాదు, ప్రజల మాట, మన రాష్ట్ర ప్రజల మాట. మనకి రాజధాని రావాలన్నా, బీసీలకు రక్షణ చట్టం రావాలన్నా, మైనార్టీలకు సంక్షేమ పదాలు, సంక్షేమ ఫలాలు అందాలన్నా, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలన్నా, పరి పరిశ్రమలు రావాలన్నా, అన్నిటికీ మించి రాష్ట్ర అభివృద్ధి కావాలంటే ముఖ్య మరీ ముఖ్యంగా మనం రాజధాని పరిసర ప్రాంతాల్లో ఉన్నాము. ఒక్కసారి అందరూ చదువుకున్న వాళ్ళందరూ విఘ్నతో ఆలోచించి, ఉద్యోగస్తులు కానివ్వండి, నిరుద్యోగులు కానివ్వండి, చదువుకున్న విద్యార్థులు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, అందరూ ఆలోచించి ఈసారి తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతారని, మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసి మన రాష్ట్రాన్ని కాపాడుకుంటారని, మన అమరావతిని కాపాడుకుంటారని ఆశిస్తున్నామండి. జై అమరావతి.
ఇక్కడ pedakurapadu లో ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే మరోసారి గెలిచి విజయబావుట ఎగరాయాలని కూడా ఒక కోరికతో ఉన్నారు. అయితే ఇప్పుడు భాష్యం ప్రవీణ్కి రాజకీయ పరంగా అనుభవం లేదంటున్నారు. మరి ఎలా ఉంటుందండి రానున్న రోజులు?
ఒక బ్రాండేనండి Bhashyam Praveen గారు. ఒక పార్టీ, ఒక కొన్ని కొన్ని తొలి ఆదిలో కొంత మీరు అన్నదే కొన్ని ఆలోచన జరిగింది. కానీ రోజు రోజుకి ఇక్కడ పరిసరాలకు అనుగుణంగా ఇక్కడ నాయకులతో సమన్వయం చేసుకొని నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నారా లోకేష్ బాబు గారికి అత్యంత సన్ని సన్నిహితుడైనటువంటి మన Bhashyam Praveen గారు ఈ బరిలో జరగడం జరిగింది. అయితే వచ్చినటువంటి వచ్చినప్పటి నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్ని చక్కగా సమన్వయం చేసుకుంటా ప్రతి ఊరు వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఈ బాబు గారి సూపర్ సిక్స్ పథకాలు ఎప్పుడైతే బయటకు వచ్చినాయో మేనిఫెస్టోలోంచి అవి చక్కగా ఆయనకి అస్త్రాల్లాగా ఉపయోగపడ్డాయి. ఆయన గెలుపుకు ఇవి కూడా ఒక మంచి కారణం అనుకుంటున్నాం మేమందరం. మేమైతే.